ఇక్కడ కేటీఆర్ మీకు ఎమ్మెల్యే, మీ సమస్యలకు కారణం కారణం ఎవరు అంటే కేటీఆర్. పదిహేడు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలుగా ఉండి ఇంకా సిరిసిల్లలో సమస్యలు ఉన్నాయంటే మరి సిగ్గుండాలి కదా కే కేటీఆర్కు. మళ్ళీ పక్కకు వచ్చి చెప్తా ఉంటాడు, నీతులు చెప్తా ఉంటాడు. నేను ఒక్క మాట చెప్తా, గింత సమాధానాలు చెప్పేటోడు నీ సొంత చెల్లెను నువ్వు ఓర్వలేకపోతుంది, నీ సొంత చెల్లెను ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొట్టింది. ఇలా చెల్లె పట్ల ఎంత ప్రేమ ఉందో చెల్లెనే ప్రేమించలేనోడు మిమ్మల్ని ప్రేమిస్తాడా, మిమ్మల్ని గౌరవిస్తాడా? మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సొంత చెల్లెను ఇన్ని ప్రశ్నలు వేస్తుంది, ఇంత ప్రజల సొమ్ము ఎందుకు తిన్నారు, ఇంత అన్యాయం ఎందుకు చేసిండ్రు, ఇంత అక్రమం ఎందుకు చేసిండ్రు అంటే ఒక్కరు సపోర్ట్ చేస్తలే. బావకు డోరు తెరుస్తలే, బామ్మార్ది డోరు తెరుస్తలే, అయ్య నోరు తెరుస్తలే. మరి ఆమె అన్నది కరెక్టా తప్ప? కాబట్టి మహిళలకు మొట్టమొదటిసారి కూడా మంత్రివర్గంలో సీట్ కల్పించలే, తర్వాత అందరు మొత్తుకుంటే ఇచ్చిండ్రు. కాబట్టి మీరందరూ కూడా నేను అంటున్నా, సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని, ముఖ్యంగా తిరుపతి ఈయన నెంబర్ వన్, ఈయన ఒకటో నెంబర్, ఒకటి నుంచి ముప్పై తొమ్మిది వరకు ఇట్లనే గెలవాలి. ఈయన గెలుస్తున్నాడు, ఈయన మీ అందరి ఆశీర్వాదంతో ఈయన రిపోర్ట్లో గెలుస్తున్నాడు. మా దగ్గర మున్సిపల్ మనం కైవసం కూడా చేసుకుంటున్నాం, కానీ దెబ్బ కొడితే మళ్ళా సిరిసిల్ల రావాలంటే కేటీఆర్ భయపడాలి, అట్లా దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే దెబ్బ తినేది ఏం లేదు. మహేంద్ర అన్నకు ప్రతిసారి ముఖ్యమంత్రి గారు పదిహేను కోట్లు ఇరవై కోట్లు శాంక్షన్ చేస్తూనే ఉన్నారు. మీరు ఎట్లా ఉన్నా మీ సేవలో మహేందర్ రెడ్డి గారు ఉంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకో అన్న సీనన్న మంచిగా మాట్లాడుతున్నావు కదమ్మా, నేనే వేస్ట్, నీకే నీకే అది ఇస్తే పోతుంది. ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక సంవత్సరానికి యాభై వేల కోట్ల రూపాయలు ఇలా మనము అప్పుకు వడ్డీ కడుతున్నాం. ఇక ఆయన పోయి ఫామ్ హౌస్లో పండాడు అయ్యా. ఈయన ఇన్ని రోజులు ఈడ పండలే, మొన్న వచ్చి నాలుగు రోజులు పంతున్నాడు. నేను అంటున్న మున్సిపాలిటీలో మీరు గెలిస్తే గెలిపిస్తే మున్సిపాలిటీ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయితే మీరు అడిగే కోరికలన్నీ మేముండి దగ్గరికి వచ్చి చేపించే బాధ్యత మేము తీసుకుంటాము. ఎందుకంటే ఇప్పుడు పదిహేను సంవత్సరాల ఇరవై సంవత్సరాల ఎమ్మెల్యే ఈయన ఇక్కడ కేటీఆర్ పదిహేడు సంవత్సరాల నుంచి ఈడు ఉన్నాడు కదా. గీడ వచ్చి జ్యోతి నగర్ జ్యోతుల నగర్ దగ్గరికి వచ్చి ఇంకా నీళ్లు లేవు రోడ్డు లేదని మీరు నన్ను అడిగితే మా మహేంద్ర అన్న ఎమ్మెల్యే చేసి ఉంటే మేమే వచ్చి ఏంది మహేంద్ర అన్న నువ్వు ఇట్ట చేస్తున్నావేమో నిలదీస్తుంటివి. కాబట్టి మీరు మహేంద్ర అన్నను ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఆశీర్వదించిండ్రు, ఓట్లేస్తే సరే గెలవలేకపోవడం అనేది ఒకప్పుడేమో ఒకటి జరిగింది, ఒకప్పుడు ఒకటి జరిగింది. కానీ ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ మీరు గెలిపిస్తే వాళ్ళతో పనిచేయించే బాధ్యత మహేందర్ రెడ్డి అన్న తీసుకుంటాడు. ఆయనకు మద్దతుగా మా ఆ అన్న ఉన్నాడు, సీనన్న ఉన్నాడు, మేము కూడా వస్తాం ఇక్కడికి. ఎందుకంటే వీళ్ళు ఏంది తెలుసా అమ్మ, గజ్వేల్ కాంచి మొదలు పెట్టిండ్రు. గజ్వేల్ ఎమ్మెల్యే ఎవరు? కేసీఆర్. పక్కన సిద్దిపేట పెట్టిండ్రు, సిద్దిపేట ఎమ్మెల్యే ఎవరు? హరీష్ రావు. మళ్ళీ దాని తర్వాత సిరిసిల్ల, సిరిసిల్ల ఎమ్మెల్యే ఎవరు? కేటీఆర్. ఈ కుటుంబానికి ఈ నుంచి హైదరాబాద్ దాకా రోడ్డు వేసుకున్నారు, కానీ మనకు మాత్రం ఒక్క రోడ్డుకి గల్లీ రోడ్డు వేయమంటే వేస్తలేరు, గలీజ్ గల్లీ. ఏం చేయాలి మరి మనం? కాబట్టి రేవంత్ రెడ్డి గారు మహిళల పట్ల ఉండే కమిట్మెంట్ నేనేదో మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చాలా మంది ఒకేసారి ఇప్పుడు ఈడ ఒక రెండు లక్షల ఇండ్లు అవసరం ఉన్నాయి అనుకో, రెండు లక్షల ఇండ్లు కట్టాలంటే ఎన్ని వేల ఎన్ని దాదాపు పదివేల కోట్లు రావాలి. పదివేల కోట్ల రూపాయలు ఒక సిరిసిల్లకే పెట్టలేము కాబట్టి రాష్ట్రం మొత్తం ఉన్నది కాబట్టి మూడు వేలు మన ఎమ్మెల్యేల డిమాండ్ ఒకటేసారి ఒక ఐదు వేలు ఇవ్వండి అని చెప్పి ఇప్పటికి అడుగుతున్న పరిస్థితి ముఖ్యమంత్రి గారిని. కాబట్టి రేపు ఇండ్లు ఇవ్వడమే కాదు, రేపు ఎవరైతే ఆడబిడ్డలు ఉంటారో, ఎవరైతే చదువుకునే పిల్లలు ఉంటారో వాళ్ళకు స్పెషల్గా ఏవైతే ఇప్పుడు కాన్సెప్ట్ స్కూల్స్ వచ్చినాయో మహిళల యొక్క చదువు విద్యను పెంచే ప్రయత్నం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. నేను అంటున్నా, మీరు ముఖ్యంగా మహిళలు ఇక్కడ ఎక్కువ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, గతంలో పావలా వడ్డీ జీరో వడ్డీకి కూడా సమభావన సంఘాలకు సంఘ బంధాలకు ఇచ్చేది. పదివేల కోట్ల రూపాయలు ఆడోళ్ళ పైసలు తిన్నోడు కేసీఆర్. మరి ఇప్పుడు వచ్చి ఇస్తుంటే కనీసము పొగడకపోతే సరిపోయా. మీరు మహిళలకు ఏం చేస్తున్నారు, మహిళలకు ఏం చేస్తున్నారు అని చెప్తే ఇలా రేషన్ కార్డులు ఇస్తే ఎవరికి ఉపయోగం అవుతున్నది? ఇలా మీకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇస్తే నిజంగా సన్న బియ్యం గురించి చాలా మంది పేదలు చెప్తుంటే నిజంగా గుండె తరుక్కపోతుంది. ఎన్ని రోజులు ఆయా మేము తిండి తినట్టు ఎవరికో గడ్డేసి ఎవరికో పాలు పిండకండి. ఇలా కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ గెలిపించండి. నా పేరు కూడా తెలుసుకోండి. చాలా మంది మీరు అంటే ఇక్కడిక్కడ ఉంటారు కాబట్టి కొంతమందికి తెలియకపోయినా రేపు మళ్ళీ గిదే మీడియాతో వచ్చి అద్దంకి దయాకర్ గారు వచ్చి గెలిపిస్తే ఇది చేస్తానన్నాడు, మరి ఎందుకు చేయలేదని చెప్పి మమ్మల్ని కూడా మీరు నిలదీసే ప్రయత్నం చేయండి. మేము బాధ్యతతో ఉండే ప్రభుత్వం ఇది, ఇందిరమ్మ ప్రభుత్వం. అమ్మ చెప్పింది కదా, ఇందిరమ్మ ఇండ్లు నలభై ఏండ్ల కింది నుంచి ఉన్న ఇండ్లు ఇప్పటికీ ఉన్నాయి. మరి ఈయన కట్టించిన ఇండ్లు ఒక్కటి చూడలేమని నేను సిరిసిల్లలో అయితే, మళ్ళీ ముఖ్యమంత్రి కొడుకే కానీ ఎక్కడ అనిపించలే నాకు. ఈ రోజు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇప్పుడు మనం మన దగ్గర ఇచ్చుకున్నాం. మళ్ళీ వచ్చే సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మళ్ళీ వచ్చే సంవత్సరం మూడు వేల, అట్లా ప్రతి సంవత్సరం ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మనం ఇండ్లు ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో నిరుపేదలు, అసలే నిలువ నీడలేని గుడిసె లేని వాళ్ళకి మనం మొదటి ఇచ్చుకుంటూ స్లోగా.